వల్ల కలిగే ప్రయోజనాల గురించి మీకు మనందరికీ తెలిసిందే. సూర్యకాంతి నుండి vitamin d పుష్కలంగా లభిస్తుంది. Vitamin d మన శరీరంలో కాల్షియం శోషణను పెంచుతుంది. అందుకే vitamin d మన ఎముకలను బలపరుస్తుంది. శరీరంలో vitamin d పెరగటం వల్ల మీకు ఈ సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. 1. కిడ్నీ సమస్యలు. శరీరంలో vitamin d పరిమాణం పెరగటం వల్ల కిడ్నీ సమస్యలు పెరుగుతాయి. ఎందుకంటే అప్పుడప్పుడు మూత్రపిండాలు ఎక్కువ కాల్షియం గ్రహించబడతాయి. 2. హైపర్ కాల్సేమియా. Vitamin d పెరగటం వల్ల కాల్షియం రక్తంలో చేరటం ప్రారంభమవుతుంది. దీన్నే హైపర్ కాల్సేమియా అని పిలుస్తారు. 3. ఆకలి లేకపోవటం. మీ శరీరంలో vitamin d స్థాయి పెరిగితే మీకు అనేక సమస్యలు వస్తాయి. 4. ఎముకల సమస్యలు. ఎముకల బలానికి vitamin d చాలా ముఖ్యమైనది. కానీ దాని అధిక పరిమాణం విటమిన్ K2 యొక్క పనితీరును నెమ్మదిస్తుంది. 5. వాంతులు. మీ శరీరంలో vitamin d పరిమాణం పెరిగితే బలహీనత, వాంతులు మరియు తల తిరగటం వంటి సమస్యలు రావచ్చు.